Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. ఆంధ్రప్రదేశ్లో 6100 పోస్టులతో మనకి నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. దాంట్లో స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి సంతృప్తికరమైన పొజిషన్స్ అంటే వేకెన్సీస్ ఉండడం మనం చూసి ఉన్నాం. సో చాలా జిల్లాల్లో మంచి నెంబర్లో పోస్టులు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. 30 రోజుల్లోనే మనకి పరీక్ష ఉండడం అంటే ఒక 35-40 రోజుల్లోనే మనకి పరీక్ష ఉండడం అది కొంచెం ఆందోళన కలిగించే విషయం. కానీ ఆందోళన తగ్గించుకోండి. ఎందుకనంటే ఇది కాంపిటేటివ్ పరీక్ష. కాంపిటీషన్ అని అంటే అందరూ పరిగెడుతున్నప్పుడు ఎవరైతే ముందుగా పరిగెడతారో వాళ్ళే గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనతో పాటు అందరికీ కూడా అదే 30 రోజుల సమయం ఉంటుంది. కాబట్టి ఈ 30 రోజుల సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అవుతూ ఉంటారో వారిని విజయం వరిస్తుంది. ఆందోళనకు గురై లేదంటే రకరకాల స్పెక్యులేషన్స్, ఎలక్షన్స్ నేపథ్యంలో ఎగ్జామ్ జరగదనో, కోర్టు దీనికి సంబంధించిన ఏదైనా ఒక నిర్ణయం వెలువడుతుందనో ఒక రకమైన ఊహాగానాల మధ్య మరి టైం వేస్ట్ చేసుకోకండి. ఏదైనా జరిగితే చాలా మంచిది, పోస్ట్ పోన్ లాంటిది జరిగితే. కానీ ప్రస్తుతం ఉన్న డేటు ప్రకారం మాత్రం మన యొక్క ప్రిపరేషన్ని, ప్రణాళికని కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్కూల్ అసిస్టెంట్ maths కోచింగ్ అనేది మీకు ఎక్కడా కూడా అందుబాటులో లేదు. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి Jayashankar academy నుంచి 30 రోజుల ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది ఫిబ్రవరి 10వ తేదీన ప్రారంభం కాబోతుంది. కాబట్టి 30 రోజుల ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్లో మనం ఏం చేయబోతున్నాము అని అంటే డైలీ లైవ్ క్లాసెస్ని నిర్వహించుకుంటాం. Live classes. So sir live classes ఎందుకు అని అంటే రికార్డెడ్ క్లాసెస్ని చూస్తున్నప్పుడు కానీ లైవ్ క్లాసెస్ని చూస్తున్నప్పుడు కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. లైవ్ క్లాసెస్ ద్వారా మనం క్లాస్ రూమ్లో కూర్చొని ఎలానైతే డిస్కషన్ లాంటిది చేస్తూ ఉంటామో అదేవిధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీతో ఇంటరాక్ట్ అవుతూ ఈ లైవ్ క్లాసెస్ సెషన్స్ని కండక్ట్ చేస్తాం. అండ్ ఇక్కడ సిలబస్లో పూర్తి స్థాయిలో కంటెంట్లో మార్పులు ఉన్నాయి కాబట్టి, సో గతంలో ప్రీ రికార్డెడ్ వీడియోస్ అన్నీ కూడా ఓల్డ్ సిలబస్ ఆధారంగా చేయబడి ఉన్నాయి కాబట్టి, సో మేము వాటిని భర్తీ చేయుటకు వాటిని న్యూ సిలబస్ ఆధారంగా మీకు అందించడానికి డైలీ డైలీ మీకు లైవ్ క్లాసెస్ నిర్వహిస్తాం. సార్ ఉన్న సమయం 30 రోజులు, 30 రోజుల్లో మీకు క్లాసెస్ వింటూ కోచింగ్ వింటూ ఉంటే మాకు టైం వేస్ట్ అవుతుంది కదా అని ఒక అభిప్రాయం చాలామంది అభ్యర్థుల్లో ఉంది. అయితే ఇక్కడ మా క్లాసెస్ వినడం ద్వారా మీకు ఎలాంటి టైం వేస్ట్ మ్యాటర్స్ అనేవి ఇక్కడ డిస్కస్ చేయము. ఓన్లీ క్లాసెస్ కంటెంట్ అర్థవంతమైన రీతిలో చాలా సులభంగా గుర్తుపెట్టుకునే విధంగా షార్ట్కట్ మెథడ్స్తో మీ కంటెంట్ని అందిస్తాం. సో కంటెంట్లో మనకి ఏ ప్రశ్న ఇచ్చినా 40 నుంచి 50 సెకండ్ల లోపు ఆన్సర్ చేసే విధంగా మీకు టెక్నిక్స్ని ఇక్కడ అందించడం జరుగుద్ది. చాలామంది అభ్యర్థులు గతంలో ప్రిపేర్ అయి ఉన్నారు, వారి యొక్క ప్రిపరేషన్ కూడా చివరి స్థాయికి వచ్చింది అని అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి కూడా రివిజన్, క్విక్ రివిజన్ లాగా మీకు ఈ క్లాస్ అనేటి ఉపయోగపడతాయి. ఎందుకు అని అంటే మా దగ్గర ఒక గంట సేపు క్లాస్ అనేది మీ యొక్క 4 గంటల ప్రిపరేషన్కి సమానంగా ఉంటుంది. ఒక కాన్సెప్ట్ నేర్చుకునేటప్పుడు దాని యొక్క అన్ని వైపుల నుంచి మనము కూలంకషంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీతో చర్చిస్తాం. కాబట్టి మీరు చదివేటప్పుడు ఓవర్లుక్ అయ్యే విషయాలు కానీ, మీరు చదువుతున్న పద్ధతిలో అంటే ఒక లెంతీ ప్రాసెస్లో మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేసే వాటన్నిటికీ కూడా అలాంటివి చేయకుండా పరిష్కార మార్గంగా చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా మనం ఆన్సర్లు గుర్తించే విధంగా మీకు క్లాసెస్ కండక్ట్ చేస్తాం. కొంతమంది అభిప్రాయంలో సార్ ఓన్లీ కంటెంట్ మాత్రమే చెప్తారు అనే అభిప్రాయం ఉంది మనం లాస్ట్ మొన్న ప్రీవియస్గా బ్యాచ్ అనౌన్స్ చేసినప్పుడు. సో ఇది కంటెంట్ మాత్రమే కాదండి, మనం ఇక్కడ కంటెంట్ అండ్ METHODOLOGY, కంటెంట్ మనం 44 marks, methodology 16 marks, current affairs 10 marks and PIE కూడా 10 మార్కులు, 10 మార్క్స్. ఈ విధంగా మొత్తం 80 మార్కుల సిలబస్ని మీకు 30 రోజుల్లో డైలీ లైవ్ క్లాసెస్ ద్వారా అందిస్తూ ఉంటాం. ఒకవేళ లైవ్ మిస్ అయినా, మళ్ళీ వినాలనిపించినా, ఒకవేళ డౌట్స్ ఏమైనా వచ్చినా ఆ లైవ్ క్లాసెస్ సంబంధించిన రికార్డెడ్ వీడియోస్ కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటాయి. డైరెక్ట్గా రికార్డెడ్ వీడియోస్ను కూడా మీరు ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. ఓకేనా? సో మన యొక్క టార్గెట్ ఏంటి అని అంటే ఈ 44 + 16లో ఒక్క మార్కు కూడా తగ్గకుండా 60/60 అయితే ఖచ్చితంగా వచ్చే విధంగా మీకు కోచింగ్ అనేది ఇవ్వబడుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అండ్ పిఐఈలో కూడా 20 మార్కులకు గాను 15 మార్కులకి తగ్గకుండా మీకు కోచింగ్ అనేది ఉంటుంది. ఇది మినిమం 75 మార్క్స్ అష్యూరెన్స్తో మీకు కోచింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా లిమిటెడ్ స్ట్రెంత్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది, ఎందుకంటే Zoom live supported for only 100 students మాత్రమే. ఇప్పటికే మనం 2 days back batch announce చేసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున రెస్పాన్స్ వచ్చింది. చాలామంది అభ్యర్థులు ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. సో ఎవరైతే ఫిబ్రవరి 10 లోపు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి, అంటే ఎవరైతే ఫిబ్రవరి 10 లోపు చేరుతారో వారికి కేవలం 3000 రూపీస్కి మాత్రమే మీకు ఈ క్లాసెస్ని అందిస్తాం. ఆ తర్వాత ఫిబ్రవరి 10 తర్వాత ఈ ఫీజు మాత్రం 6000 రూపాయలకి ఉంటుంది. అప్పుడు ఆఫర్ ఏమీ వర్తించదు. ఎందుకంటే ఫస్ట్ వచ్చిన వారికి మనం ప్రియారిటైజ్గా మనకు వారికి 3000 రూపీస్కి మాత్రమే అందించడం జరుగుద్ది 30 రోజుల ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో, ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ సాధనలో స్కూల్ అసిస్టెంట్ mathematics ఉద్యోగం సాధించే దిశగా ఈ కార్యక్రమం అనేది 100% మీకు సక్సెస్ అవుతుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. 100కి 100% సిలబస్ని కంప్లీట్ చేసి మీకు టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుద్ది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఇకపోతే మనకు మెథడాలజీకి సంబంధించి 16 మార్కులు ఉంటాయి.
16 మార్కుల పేపర్ని మనం చాలా సులభంగా ఏ విధంగా సాల్వ్ చేయాలి, దాంట్లో అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తే ఏ విధంగా ఆన్సర్ చేయాలి, గతంలో ప్రశ్నాపత్రాల్లో ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇదే విధంగా గత ప్రశ్నాపత్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అది కంటెంట్, మెథడాలజీ, పిఐఈకి సంబంధించిన ప్రతి ప్రీవియస్ క్వశ్చన్ని మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so this is the first question from methodology. So ఇది వాల్యూస్కి సంబంధించిన ప్రశ్న. ఇది గణిత శాస్త్ర బోధన విలువలు అనే టాపిక్ నుంచి వచ్చిన ప్రశ్న. So asking the students to verify the solution after solving the problem belongs to which value? Okay, ఇక్కడ వెరిఫికేషన్ అనేది దేనికి సంబంధించిన విలువ అంటున్నారు. విద్యార్థులు సమీకరణ సాధించిన తర్వాత వచ్చిన ఫలితాన్ని సరిచూసుకోమని చెప్పడం ద్వారా పెంపొందించబడే విలువ ఏంటి? ఓకే, సో ఎప్పుడైతే సరిచూసుకోమని చెప్పడం అనే పదం ఉంటుందో అది క్రమశిక్షణకి సంబంధించిన విలువ, రైట్? అండ్ ఎలా ఐడెంటిఫై చేస్తాం? మనం ఒక 10 గంటలకి క్లాస్ స్టార్ట్ చేసామనుకోండి, స్టార్ట్ చేస్తామని చెప్పాం. ఓకే, టీచర్ వచ్చి ఏం చేస్తాడు? ఫస్ట్ అందరూ వచ్చారా లేదా అని చెక్ చేసుకుంటాడు. అందరూ టైముకు రావడం అనేది ఒక డిసిప్లినరీ యాక్షన్, అంటే ఒక క్రమశిక్షణ సంబంధించిన ఒక పని కాబట్టి సరిచూసుకోవడం అనేది క్రమశిక్షణకి సంబంధించింది. ఈ విధంగా మనం అప్లికేషన్స్ని ఒక పదం ద్వారా మ్యాచ్ చేస్తాం, ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ద్వారా మనం మ్యాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఇంకొక విలువ ఇచ్చాడు, ప్రయోజనాత్మక విలువ, that is utilitarian value. Utilitarian value అంటే that means which is the subject useful to his own life. ఏదైతే అతను నేర్చుకున్న సబ్జెక్ట్ అనేది తన నిజ జీవితంలో అప్లై చేస్తాడో దాన్ని ప్రయోజనాత్మక విలువగా మనం చూస్తాం. అండ్ సాంస్కృతిక విలువ, కల్చరల్ వాల్యూ. కల్చరల్ వాల్యూ అంటే గత చరిత్రలో పుస్తకాలు కానీ రకరకాల కట్టడాల్లో కానీ ఏవైతే mathematics ప్రిన్సిపల్స్ని ఉపయోగించామో వాటన్నిటి గురించి తెలుసుకోవడాన్ని ఏమంటారంటే సాంస్కృతిక విలువగా మనం పరిగణిస్తాం. అదేవిధంగా సామాజిక విలువ అని ఇచ్చాడు. తను నేర్చుకున్న సబ్జెక్ట్ ఏదైతే సొసైటీకి ఉపయోగపడే విధంగా ఉంటుందో దాన్ని మనం సోషల్ వాల్యూగా మనం చూస్తాం. సో మనం విలువలు అనే టాపిక్ చర్చించేటప్పుడు మీకు సాధారణంగా ఏం చేస్తారంటే వీటన్నిటిని బట్టి పట్టడానికి ప్రయత్నం చేస్తారు. బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ప్రతి పదానికి ఒక చిన్న అంశాన్ని జోడించుకుంటే ఈజీగా మనము క్వశ్చన్స్కి ఆన్సర్ చేయవచ్చు. ఓకే, సో ఈ విధంగా మనము ఈజీగా ఆన్సర్స్ చేస్తూ వెళ్తాం. Next question, mathematics is a way to settle in the mind a habit of reasoning. Okay, right. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గము గణితము. ఓకే, చాలామంది డెఫినేషన్స్ని బట్టి పడుతూ ఉంటారు. బట్టి పట్టాల్సిన అవసరం లేదు డెఫినేషన్. ఒక్కొక్క సైంటిస్ట్, ఒక్కొక్క గణిత శాస్త్రవేత్త ఒక్కొక్క రకమైన పదాలను స్ట్రెస్ చేస్తూ మనకి డెఫినేషన్స్ ఇస్తూ ఉంటారు. సో ఆ పదాల్ని కనుక మనం గుర్తుపట్టుకున్నట్లయితే వెరీ ఈజీగా మనము సొల్యూషన్ని చూసుకోవచ్చు, ఈజీగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ థింగ్, ఇక్కడ హ్యాబిట్ ఆఫ్ రీజనింగ్ అనే పదం ఏదైతే ఉందో, ఇక్కడ హేతువాదంలో మానవుడి మేధస్సు అనే పదం ఎవరికి సంబంధించిందంటే లాక్ సంబంధించిన విషయము. ఓకేనండి. So that is habit of reasoning. Mathematics యొక్క డెఫినేషన్లో హ్యాబిట్ ఆఫ్ రీజనింగ్ అనే పదాన్ని ఉపయోగించిన వ్యక్తి లాక్. ఇక్కడ మనకి రసల్ ఉన్నాడు. ఓకేనండి. సో బర్ట్రాండ్ రసల్ ఏం చెప్తాడంటే పరస్పర సంగత స్వీకృతాల నుంచి ఫలితాలని రాబట్టే ఒక అర్థవంతమైన చర్చ అంటాడు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే ఒక సంగతాలైన స్వీకృతాల నుంచి, కాబట్టి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పదం ఏంది? సంగతాలు. ఓకే, వాటి నుంచి వచ్చే పరస్పర అంటే ఉత్పన్నమయ్యే పరస్పర ఫలితాల చర్చగా మనం దీన్ని గమనిస్తాం. Okay, right. Next Bacon. Bacon ఏం చెప్తారంటే, బెకన్ చెప్తున్న డెఫినేషన్ ఏంటి అని అంటే గణిత శాస్త్రము అన్ని శాస్త్రాలకి మూలము, ద్వారము మరియు తాళం చెవి వంటిది అని చెప్తాడు. ఓకే, గణిత శాస్త్రం అనేది ద్వారము మరియు చెవి వంటిది అని చెప్తాడు. కాబట్టి ద్వారము మరియు తాళం చెవిగా చెప్పిన వ్యక్తి ఎవరు అంటే బెకన్గా మనం చూస్తాం. Mathematics is the door and key of all సైన్సెస్గా మనం బెకన్ని గమనించవచ్చు. ఓకే, ఇక అరిస్టాటిల్ ఉన్నారు. సో అరిస్టాటిల్ మనకు గణిత శాస్త్రాన్ని ఒక పరిమాణ శాస్త్రంగా చెప్తాడు. అరిస్టాటిల్ ఏం చెప్తాడంటే క్వాంటిటీ, సైన్స్ ఆఫ్ క్వాంటిటీగా మనకు చెప్పడం జరుగుద్ది, పరిమాణ శాస్త్రంగా వివరిస్తాడు అరిస్టాటిల్. ఈ విధంగా డెఫినేషన్స్ని బట్టి పట్టకుండా ఒక నిర్దిష్టమైన లాజికల్ మెథడ్లో మీకు డెఫినేషన్స్ అర్థమయ్యే విధంగా దాని యొక్క డెఫినేషన్ని అర్థం చేసుకుంటూ ఒక లాజికల్ పద్ధతిలో గుర్తుపెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. మీరు అన్నీ కూర్చొని గంట సేపు దాన్ని బైహార్ట్ చేసే కంటే ఒక 10 నిమిషాలు జాగ్రత్తగా కాన్సన్ట్రేట్గా క్లాస్ వింటే మీకు అవి మీ బ్రెయిన్లో, మీ యొక్క మస్తిష్కంలో ముద్రించబడతాయి. ఓకే, రైట్. ఇక్కడ పోతే అయితే చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు. సో మనకి పీజీటీ, టీజీటీ ఇంగ్లీష్ మీడియంలో పరీక్ష ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి మన యొక్క క్లాసెస్ బైలింగ్వల్లో ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉంటాయి. మీరు ఏదైతే బోర్డు పైన చూస్తున్నారో క్వశ్చన్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. వివరణ కూడా ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో అందించడం జరుగుతుంది. Okay, so next one, the method that is economically in terms of time. <clears throat> Okay, economically in terms of time అంటే అర్థమైంది తక్కువ సమయంలో ఉపయోగపడే పద్ధతి ఏది అంటున్నాడు, సమయాన్ని పొదుపు చేసే పద్ధతి. ఓకే, మనకి 2 టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. ఒకటి లెంతీ మెథడ్, రెండవది షార్ట్ కట్ మెథడ్. అలాంటి మెథడ్స్లో మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి. ఆగమన పద్ధతి inductive method and deductive method. Inductive method is a lengthy process, ఆగమన పద్ధతి సుదీర్ఘమైన పద్ధతి.
అండ్ డిడక్టివ్ మెథడ్, నిగమన పద్ధతి అనేది ఒక షార్ట్ కట్ మెథడ్. అదేవిధంగా analytic method and synthetic method. Analytic method అనేది ఒక విశ్లేషణ పద్ధతి అన్నది ఒక లాంగ్ ప్రాసెస్. సింథటిక్ మెథడ్ సంశ్లేషణ అనేది ఒక షార్ట్ కట్ మెథడ్. అలాంటి దాన్ని చూద్దాం. అదేవిధంగా అన్వేషణ పద్ధతి కానీ లేకపోతే ప్రాజెక్ట్ మెథడ్ కానీ ఇవన్నీ కూడా ఏంటిది, ప్రకల్పన పద్ధతులు, ఇవన్నీ కూడా లెంతీ మెథడ్స్, రైట్. ఇక్కడ చూస్తే ఇండక్టివ్ ఆగమన అన్నది the lengthy process. Analytic విశ్లేషణ అన్నది కూడా టైం టేకింగ్ ప్రాసెస్. అన్వేషణ హ్యూరిస్టిక్ మెథడ్ కూడా టైం టేకింగ్ ప్రాసెస్. ఇక తక్కువ సమయంలో మనకి ఎక్కువగా ఉపయోగపడే ఎక్కువ కంటెంట్ని బోధించగలిగే పద్ధతి ఏది అంటే synthetic method. Okay, synthetic method కూడా తక్కువ సమయంలోనే బోధించవచ్చు. అదేవిధంగా నిగమన పద్ధతి కూడా టైం టేకింగ్ తక్కువగా షార్ట్కట్ మెథడ్లో మనము బోధించడానికి ఉపయోగపడే బోధన పద్ధతి. ఇలా కంపారిటివ్ వేలో మనం చదువుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. Okay, next one, the correct order of sequence of learning experience in Edgar Dale's cone of experiences. Okay, అభ్యసన అనుభవాల్లో ఎడ్గర్ డేల్ అనేది ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి ఎడ్గర్ డేల్. ఎడ్గర్ డేల్ ఏం చేస్తారంటే అభ్యసన అనుభవాలని మూర్తం నుంచి అమూర్తం వైపుకి ఒక పిరమిడ్ రూపంలో మనకి పొందుపరుస్తాడు. అందులో ప్రత్యక్ష అనుభవాల నుంచి అమూర్త అనుభవాల వరకు రకరకాల అనుభవాల్ని మనకు అక్కడ కేటాయించడం జరిగింది. ఒక వ్యక్తి తన జ్ఞానేంద్రియాల ద్వారా తీసుకునే జ్ఞానము ఎంతవరకు పర్ఫెక్ట్గా గుర్తుంటుంది అనే కేసు పైన మనకి ఈ ఎడ్గర్ డేల్ అనుభవ శంకు అన్నది మనము నిర్ణయించడం జరుగుతుంది. సో ఒక్కసారి మనం చూద్దాం. సో మూర్తము నుండి అమూర్తము, ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులో మూర్తము నుండి అమూర్తానికి అభ్యసన అనుభవాలు వీటిలో ఒకటి. ఎక్కడి నుంచి ఉండాలి? మూర్తము నుంచి అమూర్తానికి వెళ్ళాలి. That is concrete to abstract method. So concrete అంటే ప్రత్యక్ష అనుభవం అనేది ఒక కాంక్రీట్ మెథడ్, అమూర్తం. ఫస్ట్ ఏముండాలి? ప్రత్యక్షం ఉండాలి. లేదు, ఫస్ట్ ప్రత్యక్షం ఉండాలి. లేదు, ఇక్కడ ప్రత్యక్షం ఉంది, ప్రత్యక్షం ఉంది, ఇక్కడ దృశ్యం ఉంది, అమూర్తం ఉంది. సో వెరీ సింపుల్ క్వశ్చన్. ప్రత్యక్ష, దృశ్య, అమూర్త అనుభవాల్ని మనం మూర్తం నుండి అమూర్తానికి అభ్యసన అనుభవాల్ని క్రోడీక అంటే జతపరిచాం, దాన్ని ఆర్డర్లో తీసుకొచ్చాం. నెక్స్ట్ చూస్తే the unit approach of lesson plan was designed by, పాఠ్యపథక తయారీలో యూనిట్ ఉపగమనాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? సో యూనిట్ ఉపగమనాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే మోరిసన్ ప్రవేశపెడతారు యూనిట్ ఉపగమనాన్ని. హెర్బార్ట్ పాఠ్యపథక సోపానాలన్నీ మనకి అందించడం జరుగుద్ది. అదేవిధంగా బ్లూమ్స్ లక్ష్యాలు యొక్క టాక్సానమీ, లక్ష్యాల యొక్క వర్గీకరణ చేస్తాడు. The taxonomy of ఆబ్జెక్టివ్స్ని ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. Okay, the next one, one of the following cannot be used in stating the objectives.
క్రింది వాటిలో ఒకటి లక్ష్యాలు రూపొందించడంలో ఉపయోగించలేనటువంటిది. బాగా జాగ్రత్తగా చూడండి, చాలా క్వశ్చన్లు కెనాట్ అంటే నెగిటివ్ క్వశ్చన్స్ అనేటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఉపయోగించము, ఏది ఉపయోగిస్తామో తెలిస్తే ఏది ఉపయోగించమో మనకు తెలుస్తుంది. Should be clear, మనకు స్పష్టీకరణాలు స్పష్టంగా ఉండాలి, పేరులోనే ఉంది స్పష్టము అని. Next one should be valid, అది సప్రమాణతను కలిగి ఉండాలి. అవును, అది వ్యాలిడ్ పాయింట్ అయి ఉండాలి. Next one should be attainable, so అది సాధింపగలిగేలా ఉండాలి. విద్యార్థికి మనం ఒక స్పష్టీకరణాలు రాస్తే అది విద్యార్థి చేత సాధింపబడే విధంగా ఉండాలి తప్ప అసాధ్యమైన వాటిని చేయకూడదు. అంటే ఈ మూడు belongs to specifications. And which is not belongs to specification, రెండు స్పష్టీకరణాలు ఉండాలి అన్నది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి should combine two specifications, అసలు ఉండకూడదు. లక్ష్యాలు స్పష్టీకరణాలు రాసేటప్పుడు మనం విద్యార్థి యొక్క స్పష్టీకరణాన్ని ఒకే ఒక లక్ష్యంగా మనం రాయాలి, ఒకే ఒక స్పష్టీకరణము ఒకే ఒక వాక్య నిర్మాణంలో రాయాల్సి ఉంటుంది. ఇది మనకి లక్ష్యాలు స్పష్టీకరణాల్లో క్లియర్గా స్పష్టీకరణాల యొక్క లక్షణాలపైన ఆధారపడ్డ ప్రశ్న. Next one, Siddhanta Shiromani was written by this mathematician. Siddhanta Shiromani అనే గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? ఓకే, సో పలువురు వ్యక్తులు గణిత శాస్త్రానికి చేసిన సేవలకు గాను మనం ఆ వ్యక్తుల్ని స్మరించుకుంటూ వారి యొక్క సేవల్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలా నేర్చుకోవాల్సిన వ్యక్తుల్లో కొందరు ఇండియన్ మ్యాథమెటిషియన్స్ ఉంటారు, కొందరు ఫారిన్ మ్యాథమెటిషియన్స్ ఉంటారు. ఖచ్చితంగా మనకి మ్యాథమెటిషియన్స్ నుంచి 2 లేదా 3 ప్రశ్నలు రావడం జరుగుద్ది. 3 ప్రశ్నలు వస్తే అందులో 2 ఖచ్చితంగా ఇండియన్ మ్యాథమెటిషియన్స్ పైన మనకు ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. అందులో ముఖ్యమైన వ్యక్తులు Aryabhata, Bhaskaracharya II, Srinivasa Ramanujam and Hypatia, Euclid, Pythagoras. ఇలా మనము ముఖ్యమైన వ్యక్తుల్ని స్మరించుకుంటూ వారి యొక్క సేవల్ని, వారి యొక్క పుస్తకాలు ఏంటి, వారు చెప్పిన అంశాలు ఏంటి అన్న అంశాలని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రాసింది డైరెక్ట్ ప్రశ్న. Bhaskaracharya II Siddhanta Shiromani book was written by Siddhanta Shiromani book was written by Bhaskaracharya II. ఇక్కడ మరి ఆర్యభట్ట రాసిన బుక్ ఏంటంటే ఆర్యభట్టీయం. యూక్లిడ్ రాసిన బుక్ ఏంటంటే the elements అనే బుక్. రామానుజము న్యాచురల్ నెంబర్స్ అంటే సంఖ్యా వ్యవస్థ పైన అనేక పరిశోధనలు చేసి మనకి రామానుజం నెంబర్ లాంటిది కానీ మనకు ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి రామానుజం యొక్క సేవలకు సంబంధించి కూడా ప్రశ్న అడుగుతాడు. మనం రామానుజం యొక్క సేవలకి గుర్తింపుగా మనం రామానుజం mathematics డేని మనము జరుపుకుంటాం. ఓకే, వాటన్నిటికి సంబంధించి చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. కొంత పాఠ్యపుస్తకాల్లో ఉన్నది, కొంత లేనిది కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయవలసి ఉంటుంది. Okay, so very simple question, direct question అది. One of the following is not a characteristic feature of టాపికల్ మెథడ్, ఓకే, శీర్షిక పద్ధతికి సంబంధించిన లక్షణము కానిదేది? ఓకే, మనకి సిలబస్ని ఫ్రేమ్ చేసేటప్పుడు కరికులం ఫ్రేమ్వర్క్లో మనకి అప్రోచెస్ ఉంటాయి, ఆ పద్ధతులు ఉంటాయి. సో ఆ పద్ధతుల్ని మనం జాగ్రత్తగా గమనిస్తే మనకి ఏ పద్ధతి అన్నది దేనికి ఉపయోగించాలి అన్న అంశాన్ని మనం ఇక్కడ చూస్తాం. ఓకే, సో ఇక్కడ సింపుల్ టాపికల్ మెథడ్, శీర్షిక పద్ధతి అంటే అర్థం ఏంటంటే, ఒక సంవత్సరంలో విద్యార్థికి ఒక పాఠాన్ని మొదలు పెడితే ఆ పాఠానికి సంబంధించి ఆ సంవత్సరం మొత్తం పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ని ఒకేసారి ఇవ్వడం. మనం జామెట్రీ అనే పాఠాన్ని 6th క్లాస్లో మొదలు పెడితే ఇక వేరే క్లాసెస్, వేరే తరగతులు, వేరే పాఠ్యాంశాలు ఏమీ ఉండవు. జామెట్రీలోనే అదే తరగతిలో మనం విద్యార్థికి త్రిభుజాలు నేర్పుతాం, అదే తరగతిలో విద్యార్థికి క్వాడ్రిలేటర్స్ నేర్పుతాం, అదే తరగతిలో విద్యార్థికి సర్కిల్స్ నేర్పుతాం, అదే తరగతిలో విద్యార్థికి సిద్ధాంతాలు నేర్పుతాం, అదే తరగతిలో విద్యార్థికి జామెట్రీకి సంబంధించి అన్ని అంశాలు నేర్పుతాం. అలా నేర్పుతున్నప్పుడు కొన్ని అంశాలు చాలా టిపికల్గా ఉంటాయి, అతని వయసుకి మించి ఉంటాయి. అంటే విద్యార్థికి సంబంధించిన మానసిక పరిస్థితి గురించి మనం ఇక్కడ ఆలోచించట్లేదు, కేవలం విద్యార్థికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం గురించే ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇది దేని యొక్క లక్షణం కాదు అని అంటే చైల్డ్ సెంటర్డ్ మెథడ్ అనేది కాదు. సో ఆన్సర్ ఏంది? శిశుకేంద్ర పద్ధతిది కాదు. ఓకే, సమగ్ర జ్ఞానం ఇస్తుంది, అవును, ఎందుకంటే పూర్తి స్థాయి జ్ఞానాన్ని మనం ఒకే సంవత్సరంలో ఇచ్చేస్తాం కాబట్టి. ఏకాగ్రతను పెంచుతుంది, ఎప్పటికీ మనం అదే విషయాన్ని బోధిస్తూ ఉంటాం కాబట్టి విద్యార్థిలో ఏకాగ్రత పెరుగుతుంది. తార్కిక ఆధారం అన్నింటిలో ఉంటుంది. ఈజీ టు డిఫికల్ట్ లెవెల్ని మనం ఇక్కడ బోధించడం జరుగుతుంది. ఓకే, సో ఇవి కొన్ని some of the questions from the methodology in the previous examination paper. ఇంకొక వీడియోలో ఇంకొన్ని క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేద్దాం. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిబ్రవరి 10వ తేదీ నుంచి మీకు 30 days intensive programme అనేది ప్రారంభించబోతున్నాం. కాబట్టి అభ్యర్థులు ఎవరూ కూడా అంటే టైం వేస్ట్ అవుతుంది అనే ఆలోచన కాకుండా ఒక గైడెన్స్, ఒక మెంటార్ అనేది మీకుంటే ఖచ్చితంగా మీరు సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పోస్టుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీకు క్లాసెస్ కోసం, ఇతర వివరాల కోసము 8885607060కి కాల్ చేయండి. ఎవరైతే 10వ తారీఖు లోపు ఈ అడ్మిషన్ తీసుకుంటారో వారికి 50% ఆఫ్తో 3000 రూపీస్కి మాత్రమే మీకు ఈ కోర్సుని అందిస్తున్నాం. Okay, thank you, all the best.